వెల్కమ్ టు అధిష్టానం టీవీ ముందుగా బులెటెన్ లోని హెడ్లైన్స్ తను టీడీపీలోకి వెళ్లడం లేదని వైసీపీ నేత బుట్టా స్పష్టం చేశారు వైసీపీని విడిచిపెడుతున్నట్లు వస్తున్న వార్తలు ఎలాంటి వాస్తవం లేదని ఆమె తెలిపారు జగన్ పై మాకు నమ్మకం ఉంది ఆయన వెంట నడుస్తాం వైసీపీని కాంగ్రెస్ లో విలీనం చేస్తారని వార్తలను ఆమె ఖండించారు అది ఏ విధంగా అంటే మీడియా రేటింగ్ కోసం ఏదో చేసినట్టనే అనే అనుకుంటుంది నాకు బికాజ్ అలాంటి ఎటువంటి ఆలోచన అటువంటి పరిస్థితి లేదు అసలు ఐ డోంట్ నో ఎందుకో తెలియదు కానీ నన్ను మొదటి నుంచి అలా ట్రోల్ చేసుకుంటూ రావడం ఒక ఆనవాయితీ ఏర్పడిగా ఏంటో తెలియట్లేదు కానీ ఇట్స్ రియర్లీ లైక్ ఒక్కసారి అనిపిస్తుంది అసలు మీడియా అనేవారు ప్రజలకి అసలైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కానీ వెయిటింగ్ కోసము మనం వాస్తవాలను మాట్లాడి పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయడం అనేది మంచిది కాదని నేను చెప్పాను సో ఇంతవరకు అటువంటి ఏది జరగలేదు ఎవరు కూడా ఎక్కడ వెళ్ళలేదు అందరూ కూడా జగనన్న పైన ఆ నమ్మకంతో ఆ ధైర్యంతో చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు ప్రతి ఒక్క కార్యకర్త జగనన్న అంటే అభిమానంతో ఎంతో స్ట్రాంగ్ గా ఉన్నారు వాళ్ళందరూ కూడా జగనన్న తోటి మాతోటి అందుగా ఉంటారు ఎప్పుడూ స్టోల్ గా ఉంటారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే అసలు అంటే క్వశ్చన్ కూడా మీరు ఎలా అర్థం చేయారో మాకు తెలియలేదు ఎందుకంటే యు నో వెరీ వెల్ మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిందండి విఆర్ ద సెకండ్ హైయెస్ట్ వాళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళకి ఆ పర్సెంటేజ్ వస్తే మాకు ఒక్క పార్టీ సింగిల్ పార్టీ వైఎస్ఆర్ సిపి పార్టీ ఫార్టీ పర్సెంట్ వచ్చిందంటే మేము ఎంత స్ట్రాంగ్ గా ఉన్నామో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర మేము స్టేట్ లో ఎంత స్ట్రాంగ్ గా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించాలి ఇది ఓన్లీ కేవలం కొన్ని ఓట్ల తేడాతో వాళ్ళకి నెంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు కానీ పబ్లిక్ ఓటింగ్ పర్సంటేజ్ మనం చూస్తే మటుకు డెఫినెట్లీ వైఎస్ఆర్ సిపి అన్ని పార్టీల కంటే స్ట్రాంగ్ గా ఉన్న పార్టీ స్ట్రాంగెస్ట్ పార్టీ అని నేను ఇవాళ చెప్పగల కాంగ్రెస్ కి మీరు ఒకసారి ఆలోచించింది కాంగ్రెస్ కి ఎన్ని ఓట్లు వచ్చాయి అంటే పబ్లిక్ లో కాంగ్రెస్ ఏ స్టేజ్ లో ఉంది వైఎస్ఆర్ సిపి ఎక్కడ ఉంది అనేది మీరు ఆలోచించుకుంటే